గోదావరి ఖనిలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో శుక్రవారం సాయంత్రం అయ్యప్ప మహాపడిపూజ కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించనున్నట్లు ఎమ్మెల్యే సతీమణి మనాలి ఠాకూర్ తెలిపారు. ఈ మేరకు ఆమె మీడియాతో మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజలు సుఖ సంతోషాలతో జీవించాలని, మన ప్రాంతం దినదినం అభివృద్ధి చెందేలా అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఉండాలని వేడుకుంటూ మహాపడిపూజ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు చెప్పారు. అయ్యప్ప స్వాములు, భక్తులు అధిక సంఖ్యలో హాజరై స్వామి కృపకు పాత్రలు కావాలని కోరారు.
నమస్కారం. ఈరోజు రాజ్ ఠాకూర్ గారు టూ ఇయర్స్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి మీ అందరి ఆశీస్సులతోని ఆయనని మీరు టూ ఇయర్స్ మీ మీరే అండగా శక్తిగా ప్రతి ఒక్క అక్క చెల్లెలు, రామగుండం యావత్ కుటుంబం మా మంచిలో చెడులో ప్రతి దాంట్లో మాకు రాజ్ ఠాకూర్ గారికి నిలబడి మీ అందరు కూడా ఎంబడి ఉన్నందుకు ముందుగా చేతులు జోడించి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇదే సందర్భంగా రేపు రాజ్ ఠాకూర్ గారు అయ్యప్ప పడి పూజని మనం చేస్తే ఊరికి అభివృద్ధికి అన్నిటికీ బాగుంటది, మన అక్క చెల్లెళ్ళు అందరూ కూడా హ్యాపీగా వచ్చి పాల్గొనాలి అని ఒక ఉద్దేశంతోని ఈరోజు క్యాంప్ ఆఫీస్లో మేమందరం కూడా ఆరు గంటలకు మీరందరూ కూడా కుటుంబ సభ్యులైన రామగుండం యావత్ రామగుండం అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, స్వామిలు అందరికీ కూడా వచ్చి రాజ్ ఠాకూర్ గారిని ఆయన కుటుంబాన్ని ఆశీర్వదించి మీరు మీ మీ కుటుంబాలకి ఆ అయ్యప్ప స్వామి ఆశీస్సులు పొంద పొందాలని తెలియజేస్తూ thank you, ధన్యవాదాలు.